News arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
దొనకొండ మండలంలో గత రెవెన్యూ సదస్సులో వచ్చిన పిటిషన్స్ అన్నిటి కూడా రిడ్రసల్ గురించి మన కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు స్పెషల్ ఆఫీసర్గా విజిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేశాము. కొన్ని కొన్ని లోటుపాట్లు ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ కూడా సరి చేసుకుని ముందుకు సాగాలని చెప్పి మన వీఆర్ఓకి చెప్పడం జరిగింది. అదేవిధంగా రిడ్రసల్ కూడా చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ ఉండటం వల్ల ఎక్కువ కూడా మ్యూటేషన్స్ ఉన్నవి. వాటి అన్నిటి కూడా జాగ్రత్తగా పరిశీలన చేసి చేసి ఉన్నారు. మరి అదేవిధంగా రీసర్వే మనకు వచ్చేసేసి వీర వెంకట వెంకటాపురం వీర వెంకటాపురం రీసర్వే జరుగుతుంది. రెండు టీమ్స్ రీసర్వే చేస్తున్నారు. అయితే రీసర్వేలో ఇంకా one point one four point one four three point ninety three మటుకు పెండింగ్ ఉంది ఏకర్స్. అదేవిధంగా ప్రతి దీనికి కూడా రోవర్స్ ఒక్కొక్క రోవర్ ఉంది, ఇంకో రోవర్ కావాల్సి వచ్చింది అని చెప్పేసి వాళ్ళు రాయడం కూడా జరిగింది. ఈ విషయం కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్తాం. ప్రతి విషయాన్ని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసిన పిదప గ్రీవెన్స్లో కూడా మొత్తం మన చేయదగినవి యొక్క గ్రీవె గ్రీవెన్స్ చూసుకుంటే మొత్తం కలిపి మొత్తం కలిపి వన్ సెవెంటీ వన్ ఎయిటీ వచ్చింది. మొత్తం చేయవలసి చేయవలసిన పరిష్కరించగలిగిన ఆ యొక్క గ్రీన్లో ఉన్న యొక్క గ్రీవెన్సీని మొత్తం కలిపి వన్ ఎయిటీ వచ్చింది. వన్ సెవెంటీ సెవెన్ పరిష్కరించారు. ఇంకా మూడు మటుకి అది ఫామ్ ఎయిట్ జనరేట్ ఇంకా టైం ఉంది కనుక ఆ మూడు మటుకి సిక్స్టీన్త్కి అవుతుంది కనుక అది కూడా గ్రీవెన్సీని పూర్తి చేయడానికి తహసీల్దార్ గారు, అదేవిధంగా ఈ యొక్క విఆర్ఓలు, అదేవిధంగా సర్వే పాయింట్కి వస్తే సర్వేయర్లు కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి చేయాలి. ఏ విధమైన అలసత్వం కానీ ప్రతి యొక్క పిటిషన్లో చూపించకూడదు, త్వరగా పరిష్కరించాలని నేను కోరటానికి అదేవిధంగా ఆ యొక్క స్పెషల్ ఆఫీసర్కి ఈ మండలం విజిట్ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.